బృహస్పతి ప్రసోదాస్తానో మంచన్వగుంహసః పుష్టిమత్యే అపరాజపోషాలే రాజారాజ్యో వాసో మే వైదతే దేవస్వామేతాని హవేగుం సుభవంతే ఏతావంతో వై దేవానాగుం సమాః తదేవాస్మై సమానం ప్రేక్షంతే తకేవం పునః రాజ్యాయ దేవసూరాజా భవతి. ఓం హ్రీం గజాయ నమః. శ్రీ హయస్వమే స్వాధ్యరభ్యంతర
వాతో వాతరవావస్త్రధः.
ఓం హ్రీం గజాయ నమః.
సార్ సార్ మన దగ్గరకు వచ్చినప్పుడు మనకు కనిపిస్తుంది.
సత్యావనసోమేస్తు
అదే భగవంతుడు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న గ్రామ పురోహిత బృందము, ఇతర గ్రామాల నుంచి వచ్చినటువంటి వృద్ధు బృందము, ఇప్పుడే ఇతర గ్రామాల నుంచి వచ్చినటువంటి బ్రాహ్మణ బృందం, అంతేకాక గ్రామంలో ఈ కార్యక్రమం మంచిగా జరగాలని ముందున్నటువంటి కార్యకర్తలు, కార్యనిర్వాహకులు, అధికారులు, పిల్లలు, పనివాళ్ళు, ఊడ్చే వాళ్ళ దగ్గర నుంచి భగవంతుడి తల మీద పువ్వు పెట్టే వాళ్ళ వరకు ఎవరు ఏ విధంగా పనిచేసినా వాళ్ళు, పని చేయకుండా ఇళ్లలో ఉన్నవాళ్ళు, తర్వాత ఏ కార్యక్రమంలో ఎవరు ఉంటే ఆ కార్యక్రమానికి నిండుదనం వస్తుందో అటువంటి నిండుదనాన్ని ఇచ్చినటువంటి మా అమ్మలు, మీ అందరి రూపంలో వెలుగుతున్నది ఆ దేవుడు. మిమ్మల్ని వెలిగిస్తున్న దేవుడే నన్ను వెలిగిస్తున్నాడు. మనందరిలో ఉన్న భగవంతునికి నారాయణ కూర్చోబెట్టి కూర్చో.
అందరినీ వెలిగిస్తున్నటువంటి ఆ పరమాత్మని నన్ను కూడా వెలిగి. మీకు పది నిమిషాలు టైం ఉందా? అదే ఒక పండితుడు ఉన్నారు. ఆ పండితుడు నది దాటవలసి వచ్చింది. ఇదైనా ఇంకొక ఇద్దరు అంటే మొగన్ని లేదా పెండ్లాము ఇచ్చినటువంటి వాడు, అంటే అత్త మామ, అంటే కదా అత్త మామ, మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా. తర్వాత జ్ఞానము చెప్పినటువంటి గురువు గారు, తర్వాత నిజంగా ఆపదలో ఉన్నప్పుడు ఆదుకున్నటువంటి వాడు. ఈ ఆరుగురు తల్లిదండ్రులతో సమానంగా పూజించబడాలి. కాబట్టి ఇక ఇవాళ తెచ్చి దేవెల అటువంటి వాళ్ళు లేరు. కానీ ఒకవేళ అత్త కోడళ్ళు పంచాయతీ పెట్టుకున్నా, మామాళ్ళు పంచాయతీ పెట్టుకున్నా, అన్నదమ్ములు పంచాయతీ పెట్టుకున్నా, ఇవాళ నుంచి అవన్నీ వితుకా చేసుకోండి, మంచి కలిసి ఉంటుంది. ఎవరం వెయ్యేళ్ళు బతకం బిడ్డ, బతుకుతామా? వెయ్యేళ్ళు బతకం. బతికిన రోజులు మనిషి లెక్క బతికితే సరిపోతుంది, అంతే. అంతకన్నా ఏంది మనకు కావాల్సింది? కాబట్టి అందరము ప్రేమగా ఒకరికొకరం సహాయకోవాలి, మంచి కలిసిమెలిసి ఉండాలి. ఏ విధంగా కలిసిమెలిసి ఉండాలి? ఒకసారి ఒక ఆయన పొలంలో తిరుగుతున్నాడు, పొలం మీద పోతున్నాడు, పొలం మీద పోతుంటే ముళ్ళు గుచ్చింది. వాస్తవానికి శరీరం ఎటువంటిది? ఈ చెయ్యి అన్నం పెడతాను కదా, ఇక్కడ కట్ చేయండి, కింద పెట్టి అన్నం పెడతారు, పెడతారా? కన్ను చూస్తుంది కదా, కట్ చేసి కింద పెడతారు, చూస్తారా? చూడదు, వాటికి లేదు, పనికిరాని ఇల్లు లోపల కూడా ఉంటాడు. వాడు వెళ్ళిపోయినాక ఏం చేస్తారు? ఎంత దగ్గర ఉండైనా సరే వాసన వస్తుంది తీసేస్తాం అంటే ఉంటారా? ఉంచుకుంటారా? ఓ నిన్న మన మస్తు తెచ్చిండే ఉండని ఉండని అంటారా? తీసేయాలి, ఉంచరు. అంటే పనికిరాని శరీరం. ఈ శరీరం ఏం చేస్తుంది? వాళ్ళ దాన్ని తిరుగుతుంది దూరం మీద తిరుగుతుంటే కాలుకు ముళ్ళు కూర్చుందండి. కాలుకు ముళ్ళు కూర్చుంటే అబ్బా అని ఎవరంటారు చెప్పండి? ఎవరు? నోరు. ఎవరంటారు? కాలు ముళ్ళు కూర్చుంటే కాలు అనాలి కదా, ఏమన్నది ఇప్పుడు? నోరు అబ్బా అన్నది, నడుము వంగింది, కళ్ళు మూసినాయి, అవునా? లేకపోతేనే ఏముండదు అహంకారం. నాకు విద్య ఎక్కువ వచ్చు, ఒక అహంకారం. నాకు జ్ఞానం ఉన్నది, అహంకారం. నాకు మంచి ధనం ఉన్నది, అహంకారం. నాకు మంచి బంధువులు ఉన్నారు, అహంకారం. నాకు అధికారం ఉన్నది, అహంకారం. నాకు మంచి భార్య ఉంది, లేదా నాకు మంచి భర్త ఉన్నాడు, అహంకారం. నాకు మంచి పిల్లలు ఉన్నారు, అహంకారం. నాకు ఇష్టం వచ్చిన పైసలు, అహంకారం. ఈ ఎనిమిది రకాల అహంకారాలు ఎక్కడైతే ఉంటాయో వాడు డౌన్ ఫాల్ గ్యారంటీ. ఇప్పుడు ఎదిగినా కొద్దీ మెల్లగా వదిలాలి. ఒదిగితే వాడు సక్రమంగా ఉంటాడు. గర్వం పెరిగింది అనుకోండి, ఈ ఐదింటిని సున్నా చేస్తాడు.
కాబట్టి అన్నీ ఎక్కడుంటాయి? ఇవన్నీ అంతటా ఉన్నాయి. కానీ మనిషికి ప్రత్యేకత ఉంది. మొత్తం ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉంటాయి. ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశులు. ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశులు. నాకు తర్కశాస్త్రాలు ఏం రావు, గిర్కశాస్త్రాలు రావు. గిర్కశాస్త్రం ఒకటే వస్తుంది, తెరచాప ఎత్తాలి, తెరచాప దించాలి. ఈ గిర్కశాస్త్రం కానీ తర్కశాస్త్రం నాకు రాదయా. అరే రే, ఎంత పని అయిపోయింది. ఇంకొక twenty five percent of life ఏమైపోయింది? వేస్ట్. మంచి కూర్చోబెట్టే, మంచి కొంచెం ముందు కూర్చో, అలా కూర్చోండి. Twenty five percent of life waste అయిపోయింది. టోటల్ ఎంత అయింది ఇప్పుడు? ఎంత వేస్ట్ అయింది చెప్పండి? Fifty percent of life waste అయిపోయింది. ఇంకా కొంచెం దూరం అయింది. ఇంకొంచెం దూరం అయినాక ఏమైంది? అరే బాబు, నీకు వేదాంత శాస్త్రం వచ్చునా? వేదాంతమా అంటే ఏందయ్యా అని నాకు రాకాల విద్యకు లాంగ్వేజ్ డిఫరెన్స్ అయింది కానీ జ్ఞానంలో వ్యత్యాసం ఉండదు. విద్య అంటే తెలుసుకోవడము, విత్ అనేటువంటి ధాతువు తెలుసుకోవడము అంటే మనకు తెలియని అంశము దానంతలో అదే మనకు తెలిస్తే దాని పేరు విద్య. దాన్ని రెండు మూడు రకాలు చేస్తాము విద్య.